సామాజిక తెలంగాణకు రాష్ట్రీయ లోక్దళ్ కట్టుబడి ఉందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కపిలవాయి దిలీప్ కుమార్ అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలను చైతన్యం చేయడమే తమ లక్ష్యమని చెప్పారు. రాష్ట్రీయ లోక్దళ్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన సామాజిక చైతన్య రథయాత్ర ఆదివారం నల్గొండ పట్టణానికి చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలలో ఐకమత్యం లేకపోవడం వల్లనే రాజ్యాధికారం అగ్రవర్ణాల చేతికి వెళుతోందని, ఎస్సీ, ఎస్టీ, బీసీలు చైతన్యమైతేనే రాజ్యాధికారం వాళ్లకు దక్కుతుందని, ఈ కోణంలోనే వాళ్లని చైతన్యం చేయడానికి తాము సామాజిక చైతన్య రథయాత్ర చేపట్టామని తెలిపారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, అలాంటి హామీ ఇచ్చిన సందర్భంలో తాను ప్రత్యక్ష సాక్షిని అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చేసే పచ్చి మోసాలకు ప్రత్యక్ష ఉదాహరణ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు కాంగ్రెస్ పార్టీని తరిమికొట్టాలని పిలుపునిచ్చారు. 3 నెలల్లోపే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూలిపోతుందని, 30 నుండి 40 మంది ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో ఉన్నారని, దీంతో ఆయన ప్రభుత్వాన్ని కూల్చివేస్తారని సంచలన ఆరోపణ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు పార్టీల పరంగా చీలిపోకుండా ఐకమత్యంగా ఉండాలని కోరారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పరిధిలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తామని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగ అవకాశాలు పొందని యువతకు నైపుణ్య శిక్షణ ఇప్పిస్తామని ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు పార్టీల పరంగా చీలిపోకుండా ఐకమత్యంగా ఉండాలని, తద్వారా రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ్ రాష్ట్ర నాయకులు మద్దం మల్లేష్, రిషబ్ జైన్, జానీ, నరసింహారావు, సుధాకర్, జిల్లా అధ్యక్షుడు నందిపాటి జానయ్య, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు బీరప్ప తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు బుల్లెట్ వెంకన్న ఆధ్వర్యంలో టీఆర్ఎల్ఈ కళాబృందం చేపట్టిన ప్రదర్శనలు ప్రజలను ఆకట్టుకున్నాయి.
రథయాత్ర హైదరాబాద్ నుంచి ప్రారంభించి ఈరోజు నల్గొండ చేరుకుంది. కపిలవాయి దిలీప్ కుమార్ గారు విచ్చేస్తున్నారు. వారు సామాజిక తెలంగాణ గురించి మీకు వివరిస్తారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
వర్ధిల్లాలి.
బహుజనుల రాజ్యానికి బాటలయ్యాలరా, బీసీ కులాలన్నీ ఏకంగా వాలరా.
ఏకం కావాలరా.
బీసీ కులాలన్నీ ఏకంగా వాలరా.
ఎస్సీ కులాలన్నీ ఏకం కావాలరా.
జ్యోతిరావు పూలేని మదిలో దలవాలరా.
మదిలో తెలవాలరా.
సిరిమల్ల కొమ్మన పూసిన మొక్కవు అప్పుడే నేల రాలిపోయినా. సిరిమల్ల కొమ్మన పూసిన మొక్కవు అప్పుడే నేల రాలిపోయినావమ్మ.
అప్పుడే నేల రాలిపోయినవమ్మ, అప్పుడే నేల రాలిపోయినవమ్మ.
పాలమూరు బుద్ధ పోరాటం సువర్ణని త్యాగం ఎంతో గొప్పదమ్మా. తన ఒడిలోన ఒరిగినవో వీరులారా, మీకు పేరు పేరున వందనాలు అయ్యా త్యాగధనులారా. పోరు తెలంగాణ ఒడిలోన ఒరిగినవో వీరులారా.
హరీష్ రావు ఏమో పెట్రోల్ పోసుకుంటే చాలామంది పెట్రోల్ పోసుకొని చచ్చిపోయారు. దానికి ఒక రకంగా చెప్పాలంటే ఆ చావులకు బాధ్యత టీఆర్ఎస్ వహించాల్సిందే. సరే అయితే అయింది, నువ్వు అధికారంలోకి వచ్చినావు, మాకేమైనా లాభం చేస్తావా అంటే అన్ఫార్చునేట్లీ ఒకే ఒక 6 లక్షల కోట్లు సంపాదించారు. మనం అనడం ఏంది, మిత్రురాలు కవిత సర్టిఫికేట్ ఇచ్చింది, మా హరీష్ రావు సంతోష్ రావు అనుకుంటూ ఆ లిస్ట్ చదివింది. మరి వాళ్ళ నాయన అందులో ఉన్నాడో లేడో దేవుడు తెలిసి ఇప్పుడు మా బీరప్ప చెప్పినటువంటి ఎంక్వైరీలా రేపో మాపో సిబిఐ లేకపోతే రేవంత్ రెడ్డి తెలుస్తారు. కానీ మొత్తానికి లూటు జరిగిందనేది ఖాయమని చెప్పిన. కాబట్టి ఈరోజు అంత అవినీతి చేసినాక వాళ్ళు దించేసి రేవంత్ రెడ్డిని పట్టుకొస్తే ఆయన పాపం ఊరికి ఆరుగురు తయారు చేసిండు, దోపిడీ చేసినాడు. ఆయన ఎవరేటట్లేదు, ఆయనకేమో చేత కాదంటున్నాడు, ఆయనేమో మరి ఆయన అడిగితే నన్ను చెప్పుల దొంగలెక్క చూస్తున్నారు, అప్పు కూడా పుడతలేదు అంటున్నారు. ముఖ్యమంత్రి పరిస్థితి ఇది. ఇట్లుండగా ఆయన పాపం మంత్రివర్గంలో స్థానం కల్పిస్తా అని మా మిత్రుడు రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ పట్టుకొచ్చి మా నలుగురు జిల్లా సోదరుడు, ఆయనకు ఆ పదవి ఇచ్చిందంటే ఆయనకి ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచింది. 2 ఏళ్ళు అయింది పాపం రాజగోపాల్ రెడ్డి ఇంట్లో ఉండే వ్యక్తి కాడు. నేను చాలా సొంతంగా ఆయన దగ్గర చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసాడు 2 సార్లు. ఆయన తత్వం నాకు తెలుసు. అతి త్వరలో మీరు చూడండి, 3 నెలల్నే ఆయన కాంగ్రెస్కి ఎసరు పెడతాడు, ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. నాకు తెలిసి 30-40 మంది ఎమ్మెల్యేలు ఆయనతో పాటు కాంగ్రెస్ నుంచి బయటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది పరిస్థితి. సో ఎవరికి కూడా ఇక కాంగ్రెస్ ఏదో చేస్తుందనే ఆశ అవసరం లేదు. ఎస్సీ ఎస్టీ బీసీసీ వాళ్ళ నమ్మకాలు ఏమంటే పోగొట్టుకొని మీరే అందరు కూడా ఐక్యమై, నా సోదరుడు ఉన్నాడు ఇక్కడ, నాకు నిన్న కల్వకుర్తిలో బీసీ జేఏసీ నాయకులు కలిసారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఒక కొత్త చైతన్యం అనేది ఈ వర్గాల లోపల రావడం చాలా చాలా సంతోషదాయకం. నేను దాన్ని స్వాగతిస్తున్నా. ఇది ఎలక్షన్ల వరకు ఉండాలి. ఇతర పార్టీల్లో కూడా మీరు బీఫారాలు ట్రై చేయండి, రాకపోతే మా పార్టీకి రండి. మేము గతంలోనే ఇంతకుముందు చెప్పినట్టు 20 బీఫారాలు ఇస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చినాం 100%. ఆ చిత్తశుద్ధి మాకుంది. నేను ఎట్లా పోటీ చేయాలి, నేను ఎమ్మెల్యే అయ్యా, ఎంపీ అయ్యా, నాకు 70 ఏళ్ళు, నేను ఏం చేయాలి దేశాన్ని? వీళ్ళ చైతన్యం కాపాడుకుంటే చాలు. ఆర్ఎల్డీకి లక్ష్యం అనే ఒక ఛానల్ ఉంది, లక్ష్యం అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో ఆ ఛానల్ ద్వారా మేము ఎవ్రీ 2 మంత్స్కు జాబ్ మేళా పెడతాం. మేము జాబ్ మేళా పెట్టినామంటే 1000 ఉద్యోగాలకు తక్కువ రావు. మీరు వాకిన్ ఇంటర్వ్యూస్ ఫ్రీ, అది ఎన్రోల్మెంట్ చేసుకోండి. నిరుద్యోగులు ఎవరైనా సరే అవకాశాన్ని వాడుకొని మీరు ఉద్యోగాలు కూడా పొందాలని దానికి మేము ఎన్ని విధాల అవకాశం ఉందో అంటే, ఎందుకంటే మా అధ్యక్షుడు skill and employment minister Jayant Chaudhary, ఆయన సహకారంతో వివిధ కంపెనీలు తీసుకురావడం మాకు చాలా సులువు. అందులో మీరందరూ కూడా ఉద్యోగాలు పొందాలని ఈ నిరుద్యోగ సమస్య ముఖ్యంగా నన్ను ఆశీర్వదించి 2 సార్లు గెలిపించిన నల్గొండలో ఉన్న ఎవరు కూడా నిరుద్యోగ ఉండకూడదనేది నా ఆకాంక్ష. అది కూడా యువతకు సూచిస్తూ.
నల్గొండ జిల్లాలో సాగర్ నియోజకవర్గం నుంచి నేను కూడా బీఫామ్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. బీఫామ్ ఇచ్చిర్రు, ఏ ఫామ్ ఇవ్వలేదు. దాని సందర్భంగా ఇండిపెండెంట్గా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే సామాజిక తెలంగాణ అంశం మీద ఉన్నటువంటి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలో పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్లో సార్ ఒకరు. వారికి ఎంతోమంది కేంద్రంలో, రాష్ట్రంలో పిఏగా చేసినటువంటి అనుభవం ఉన్నది. ప్రతి అంశం మీద విశ్లేషణ ఉన్నటువంటి పెద్దలు వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
సామాజిక తెలంగాణ రథయాత్రని ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్లో ప్రారంభమైనటువంటి యాత్ర జోగులాంబ మీదుగా కల్వకుర్తి, దేవరకొండ, మునుగోడు ఈ విధంగా వచ్చి నల్గొండ చేరుకున్నాము. ఇది యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చైతన్యవంతం చేసేందుకు ఉద్దేశించినటువంటి యాత్ర. అంతేకాకుండా రెండు ప్రధాన అంశాల మీద మేము తీసుకొని ప్రారంభించడం జరిగింది. అదేమిటంటే తెలంగాణ ఏర్పాటులో పాల్గొన్నటువంటి ఈ వర్గాలు భౌగోళికంగా తెలంగాణ సాధించుకున్నారు కానీ రాజ్యాధికారం రాలేదు. మా అడిగింది భౌగోళిక తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ అనేదే ప్రధాన ఉద్దేశం. అంతేకాకుండా తెలంగాణ ఏర్పాటు తర్వాత ఏర్పడ్డటువంటి ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో తెలంగాణను ఏ విధంగా విధ్వంసం చేసింది, ఆ విధ్వంసం చేసిన విధానం మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీల్లో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో హామీలు ఒక్కటి నెరవేరకుండా తాత్సారం చేస్తుంది. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఫీజు రియంబర్స్మెంట్. ఈ మధ్య కాలంలో కాలేజీ యాజమాన్యాలు నోటీస్ ఇవ్వడం జరిగింది, కాలేజీలు మూసేస్తామని. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆగిపోయేటట్టుంది. ఇంకోటి ఏమిటంటే అధికారంలోకి వచ్చిన మరుక్షణమే, అంటే సంవత్సరం లోపే మేము 2 లక్షల ఖాళీలు చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు 20 నుంచి 30 వేల ఖాళీలు మాత్రమే ఫిలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఇవే కాకుండా ప్రజలారా మీరు గమనించాల్సింది ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో జరిగిన అవినీతి మీద మేము ఎంక్వైరీలు చేసి అందరికీ జైళ్ళకు తోలుతామన్నారు. ఏమైనా ఆ కేసులు అంతా స్తబ్దుగా ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమైంది? ఫార్ములా కార్ రేసింగ్ ఏమైంది? గొర్రెల స్కామ్ ఏమైంది? కాళేశ్వరం స్కామ్ ఏమైంది? ఇవన్నింటినీ ఏమి పట్టించుకోకుండా అవసరం ఉన్నప్పుడు అలా పైకి తీస్తూ వాళ్ళని మభ్యపెడుతూ భయపెడుతూ కాలం వెళ్ళపుచ్చడం జరిగింది. అంతేకాకుండా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి వాళ్ళు చేసినటువంటి విధానం తప్పు విధానం అని ఆ రోజునే మేధావులు చెప్పడం జరిగింది. ఏదైతే జీవో 9 ఉన్నదో ఆ జీవో 9 కోర్టులో నిలబడదు, బీసీలను మభ్యపెట్టేందుకు తప్ప 9వ షెడ్యూల్లో పెడితేనే దీనికి రక్షణ ఉంటుందని చెప్పినా వినకుండా అట్లానే ముందుకు పోయారు. బీసీలను మోసం చేసి ఓట్లు దండుకునేందుకు చేశారు. అది కూడా విఫలమైంది. ఈ విషయాలన్నింటి మీద సమాజాన్ని చైతన్యవంతం చేసేందుకు మేము ఈ రథయాత్రను ప్రారంభించడం.
మీకు తెలుసు, 2012 లోపల రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ నడిపిన నేను 2012 నుంచి 14 దాకా రాష్ట్రీయ లోక్దళ్ నడిపిన సందర్భం లోపల మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు 20 బీఫారాలు ఇచ్చిన, 100% ఇచ్చిన. బహుశా ఏ పొలిటికల్ పార్టీ కూడా 100% బీఫారాలు ఇచ్చి ఉండదు. అప్పటి నుంచి కూడా సామాజిక తెలంగాణ కట్టుబడి ఉన్న మేము ఆ తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి, మనం అనుకున్న తెలంగాణ వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలు కొద్దిగా వాయిదా వేసిన మాట వాస్తవమే. కానీ ఈ 10 ఏళ్ళు దొరల పరిపాలన, ఒక కుటుంబం దోపిడీ, లక్షల కోట్లు వాళ్ళు సంపాదించడం చూసాం. వాళ్ళ మీద కోపంతో ఆ దించే కార్యక్రమంలో భాగంగా నేను కాంగ్రెస్ కూడా పోయినా. మన కోమటిరెడ్డి రాజగోపాల్ గారు, నేను, మోతుపల్లి నరసింహులు గారు ఒకటేసారి పోయినాం. పోతే వాళ్ళు అధికారంలోకి వచ్చిన సంతోషమే కానీ వీళ్ళు వాళ్ళకేమో 10 ఏళ్ళు పడితే తెలంగాణ ధ్వంసం చేయడానికి వీళ్ళకు 10 నెలలే పట్టింది. 10 మంత్స్లో మళ్ళీ అదే కంటిన్యూషన్. అప్పుడేమో 6 కుటుంబం దోపిడీ అంటే ఇప్పుడేమో మొత్తం ఊరికి ఐదుగురు తయారైంది దోపిడీదారులు. సో ఇది మనం అనుకున్న తెలంగాణ కాదు, ఇది సామాజిక తెలంగాణ అసలే కాదు. కాబట్టి తిరిగి ఆర్ఎల్డీని ఒక 3 నెలల కింద నేను స్టార్ట్ చేసిన. నేను ఎమ్మెల్యేగా పోటీ చేయదలుచుకోలే, ఎంపీగా పోటీ చేయదలుచుకోలే. ఇప్పుడు నా లక్ష్యం ఏంటంటే ఈ ప్రజలను చైతన్యం చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క ఐక్యత లేకపోవడం వల్ల అగ్రవర్ణాల చేతికి రాజ్యాధికారం పోతుంది. కాబట్టి వీళ్ళను చైతన్యపరిచి రేపు స్థానిక ఎన్నికల్లో అయినా సరే లేదా రెగ్యులర్ ఎలక్షన్స్లో అయినా సరే వీళ్ళు ఐకమత్యంగా నిలబడితే రాజ్యాధికారం వాళ్ళ చేతికి వస్తున్న విషయాన్ని ఈరోజు ప్రజలకు చెప్పడానికి బయలుదేరిన. ఈ historic Nalgonda clock tower centre అన్నది ఇక్కడి నుంచి నన్ను 2 సార్లు ఎమ్మెల్సీగా ఆశీర్వదించిన ప్రజలు, ఇక్కడ నల్గొండ ప్రజలు, గ్రాడ్యుయేట్స్. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ మోసానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన మిత్రుడు కోమటిరెడ్డి రాజగోపాల్. ఆయనను నేను ఆయన కలిసి బీజేపీలో ఉంటే ఆయనకు హామీ ఇచ్చినప్పుడు నేను కూడా ఉంటే, అయితే ఆయనకు వెనుపోటు పొడిచాను మంత్రి పదవి ఇస్తాను, ఇక రెడ్డి అను లేకపోతే ఆయన అన్న ఉండను తమ్ముడు ఆ కారణాలు ఆ రోజు కూడా వాళ్ళకి తెలుసు. సో పచ్చి మోసం చేసిన ఆయన పాపం. సో కాంగ్రెస్ యొక్క మోస నైజానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ మన నల్గొండలో ఉన్నటువంటి రాజగోపాలే. అసలు ఆయన కూడా మామూలుడేం కాదు. మీకు తెలుసు, నేను 2 సార్లు ఆయనకు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసిన. ఆయన తత్వం తెలుసు, ఆయన కెపాసిటీ తెలుసు. నాకు తెలిసి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 3 నెలల లోపల కూల్చేస్తాడు ఆయన. 3 మంత్స్లో మీరు చూడండి, నన్ను అడగండి, మళ్ళీ ఆయన కూల్చకపోతే చూడండి. 30-40 మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసి ఆయనతో పాటు వేరుకుంపటి పెట్టడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ మోసపూరిత సర్కారు కూడా ఎక్కువ కాలం కొనసాగదు. ఈ లోపల ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఉండి వాళ్ళ ఓటు చీలకుండా పార్టీ పరంగా పోకుండా ఉండాలన్నది మా ఉద్దేశం ఒకటి. నెంబర్ 2 ఏంటంటే, మీకు తెలిసి నేను జాబ్ మేళా ఎక్స్పర్ట్. నేను దాదాపుగా 17 2017 to 19 మధ్య 10 జాబ్ మేళాలు పెట్టి 10,000 మందికి జాబ్స్ ఇచ్చిన. ఇండియన్ పొలిటీషియన్స్ ఎవరు కూడా ఇచ్చున్నాడు. ఇటీవల కాలంలో మనం లా కాలేజ్ నిజాం గ్రౌండ్స్ లోపల జాబ్ మేళా 2 నెలల కింద పెడితే 5,000 మంది పిల్లలు వచ్చారు నిరుద్యోగులు. అందులో 2,300 మందికి జాబ్స్ ఇచ్చాను నేను. మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా అంటే ఆర్ఎల్డీ లక్ష్యం ఒక వీళ్ళ ఐకమత్యమే కాకుండా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, ముఖ్యంగా నాకు చాలామంది గ్రాడ్యుయేట్స్ ఓటేసిన వాళ్ళు ఇప్పటికి కూడా నిరుద్యోగులు ఉన్నారు. మీ ద్వారా వాళ్ళకి నా అప్పీల్ ఏంటంటే, నాదో ఛానల్ కూడా ఉంది లక్ష్యం అని, యూట్యూబ్ ఛానల్. మీరు దాన్ని కొడితే మా ఎక్కడెక్కడ జాబ్ మేళాలు పెడుతున్నానో ప్రతి 2 నెలలు కూడా పెడతా. అది ఫ్రీ, జస్ట్ మీరు ఎన్రోల్ చేసుకోవాలి. వాకిన్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, మీకు ఉద్యోగాలు. నేను ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పిన కదా, 5,000 మంది వస్తే 2,300 ఉద్యోగాలు మామూలు మాట కాదు. ఆ రకంగా ఎందుకంటే మాకు మా రాష్ట్ర దేశ అధ్యక్షుడు నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జయంత్ చౌదరి, ఆయన మాకు కూడా జాతీయ అధ్యక్షుడే కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వంలో skill minister, skill and employment minister. ఆయన చీఫ్ గెస్ట్కి వచ్చిన సందర్భంలోనే మేము అంతమందికి ఒక్కసారిగా ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. ఇట్లాంటి ఉద్యోగ మేళాలు నా ముఖ్యంగా ముందుగా నేను గతంలో ఎవరైతే ఆశీర్వదించిన గ్రాడ్యుయేట్స్ ఉన్నారో పాత నల్గొండ, పాత ఖమ్మం, పాత వరంగల్, ఈ 3 జిల్లాల వాళ్ళకు కూడా ముందు నేను జాబ్ మేళాలు పెడతా. అప్పుడు నిరుద్యోగ యువకులందరూ కూడా అవకాశాన్ని వాడుకోవాలి. దీంట్లో ఎవ్వరికి కూడా రూపాయి కట్టే పని లేదు. వాకిన్ ఇంటర్వ్యూస్, సపోజ్ మీరు ఫెయిల్ అయ్యి సక్సెస్ కాకపోతే మీకు ట్రైనింగ్ ఇప్పించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. స్కిల్ ట్రైనింగ్ ఇస్తాం వాళ్ళకి. ఆ తర్వాత వచ్చే జాబ్ మేళాలు నువ్వు సెలెక్ట్ అవుతావు. కాబట్టి మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా, ఇది అవకాశాన్ని వాడుకోండి. ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఐకమత్యంగా ఉండండి, మీ ఓటు జిల్లియకండి. మీకు కనుక బీఫారాల కోసం ప్రయత్నించండి. మీకు బీఫారాలు వేరే పార్టీ ఇవ్వకపోతే మా పార్టీ కూడా రెడీ ఉంది మీకు బీఫారాలు ఇవ్వడానికి. నేను ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్స్లో 100% మీకు ఎట్లయితే నేను కమిట్మెంట్తో సామాజిక న్యాయం కోసం 100% ఇచ్చినో, అదే పద్ధతిలో కాస్త అటు ఇటుగా 75% తగ్గకుండా ఎస్సీ ఎస్టీ బీసీలకు మళ్ళీ నేను సీట్లు ఇస్తాను. కాబట్టి వాళ్ళ రేటింగ్ నేనే డబ్బులు ఇస్తా, కరపత్రాలకు నేనే ఇస్తా, వాళ్ళ పోస్టులకు నేనే ఇస్తా, నామినేషన్ ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటా. ఓటుకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం నా స్వభావం కాదు. నేను 2 టైమ్స్ నల్గొండలో గెలిచినప్పుడు కూడా ఏ ఒక్క ఓటర్కి ఒక్క రూపాయి లేదు. ఆ చైతన్యంతోనే మనం ఇతర పార్టీలను ఓడగొట్టాలి, మీరు గెలవాలి. మీకు ఆ బీఫార్ రాకపోతే నేను ఇస్తాను అని చెప్తున్నా. Thank you.